ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునై ఉండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితీయోపదేశకాండం ముప్పది మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు బలమైన వారినిగా మార్చాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ఈరోజు మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందముగా ఉన్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునయుండును, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీ కమ్ములు ఇనుపవియుగా ఇత్తడివియునై ఉండునట్లుగా దేవుడు చేయుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ బలము కూడా ఈలాగుననే ఉంటుంది. అవును ప్రియులారా, ఈరోజు దేవుడు తన శక్తితో మిమ్మల్ని నింపబోతున్నాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ నూతన దినమంతా నూతన బలాన్ని ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఈ వచనములో ఆయన పాదాలు ఎంత బలముగా ఉన్నాయో వివరిస్తుంది. అవును ప్రియులారా, ఇవి సాతాను తలను ఆయన పాదముల క్రింద చితక త్రొక్కునట్లు చేసియున్నది. ఈరోజు ఆయన మీకు అనుగ్రహిస్తున్న కృప కూడా ఇదియే. అవును ప్రియులారా, దేవుడు తన బలాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. తద్వారా మీ దారిలో వచ్చే దేనినైనను మీరు జయించగలరు. అపవాది యొక్క క్రియలను లయము చేయడానికి ఆయన మీకు నూతన బలమును అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మన కోసం సిలువపై ఇప్పటికే త్యాగము చేశాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ రోజంతా ఆయన బలాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తున్నదో చూడండి. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు. అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువు తగ్గలేదు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు మోషేకు ఇచ్చిన బలము వలె మీకు కూడా అదే విధముగా ఈరోజు నూతన బలమును అనుగ్రహిస్తాడు అని వాక్యములో చెప్పబడి ఉన్నది. అవును, అది ఆయన మీకు ఇస్తున్న బలము. అదొకటి లేదా రెండు రోజుల బలము లేదా ఒకటి లేదా రెండు క్రియలను నెరవేర్చడానికి తాత్కాలిక బలము మాత్రమే కాదు, మీరు జీవించినంత కాలము లేక మీకు బ్రతుకు దినములంతయు ఆయన మీకు నూతన బలాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎప్పుడైతే దేవుని బలము ఉంటుందో అప్పుడు మీరు బలమైన వ్యక్తులని ప్రజలు మీ గురించి సెలవిస్తారు. దేవుడు మీకు ఇచ్చినది నిజముగా ఆయన బలము అని వారు అంగీకరిస్తారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు, నా శరీరము చాలా బలహీనముగా ఉంది, నేను బాగా అలసిపోయాను అని చెప్పవచ్చును. కానీ కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీ హృదయాన్ని కలువరపడనీయకండి. ఎందుకంటే బాహ్య పురుషుడు కృషించుచున్నను దేవుని బలము వలన ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మనము బాహ్యంగా కృషించినప్పటికీ దేవుడు ప్రతిరోజు మనకు ఆధ్యాత్మిక బలాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అది మన శరీరాలను కూడా శక్తివంతముగా చేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతి నూతన దినమునకు కావలసిన బలమును ఆయన నూతన శక్తితో నింపబడి ఉంటారు. అప్పుడు ఎటువంటి సవాలును కూడా మీరు సులభముగా జయించగలరు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ నుండి మీ బలహీనతలన్నింటినీ తొలగిస్తాడు. మరి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. మీకు నూతన బలమును అనుగ్రహిస్తాడు. ఈ బలాన్ని ఈరోజు దేవుని నుండి పొందుకొనవలెననగా బలహీనముగా ఉన్న మీ శరీరాలను మరియు ఆత్మను జీవమును ఆయనకు సమర్పించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరులారా, మీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునై ఉండును. మీరు బ్రతుకు దినములలో మీకు విశ్రాంతి కలుగునట్లు చేసి మీ బలమును పునరుద్ధరించి మిమ్మల్ని శక్తివంతులనుగా చేసి వర్ధిల్లజేస్తాడు. అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితాలలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ నూతన దినమున నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, మేము బలహీనముగా శారీరకంగా అలసిపోయి కృషించిపోవచ్చున్నాం. దయతో అలసిపోయిన మా శరీరాలను దినదినము నూతనపరచునట్లు చేయము. దేవా, ఈరోజు నీ యొక్క నూతన బలముతో మమ్మల్ని నింపుము. దేవా, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడునట్లు చేయుము. ప్రభువా, ఇప్పటి నుండి మా సొంత సామర్థ్యాల నుండి మేమేమీ చేయకుండా దానికి బదులుగా నీ శక్తితో సమస్తము చేయుటకు మాకు నూతన బలమును దయచేయుము. ప్రభువా, నీవు సిలువపై ఏలాగున సాతానును జయించావో అలాగుననే సాతాను తలను చితక త్రొక్కుటకు మా పాదములను బలపరిచి నీ యొక్క నూతన బలము మాకిచ్చినందుకే నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, నీ బలము ద్వారా ఈ దినమంతయు మా బ్రతుకు దినములన్నీ కొనసాగుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, మేము నీ యొక్క బలము కొరకు ఎదురుచూస్తున్నప్పుడు మా ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడినట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ చల్లటి కాలంలో ఈ భయంకరమైన చలి ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా చిన్న బిడ్డలను, వృద్ధులను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని అయా మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మేమందరము మీ జన్మదినమును సంతోషముగా జరుపుకొనున్నట్లు ప్రభువా, ఎలాంటి కీడు మా గుడారాల దరిచేరకుండా మీ రక్షణ కంచెను వేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. నా దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన మా గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.